అమెరికాలో యువరత్న నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. బే ఏరియాలో నిర్వహించిన వేడుకల్లో బాలకృష్ణ కేక్ కోశారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు. గాయకులు తమ మధుర గానంతో అలరించారు. పాత కొత్త పాటల్ని పాడి ఆహుతుల్ని ఆకట్టుకున్నారు. బాలకృష్ణ సైతం పాడి ఆకట్టుకున్నారు.
ఆంధ్ర తెలంగాణ అది సూపర్ డూపర్ జోడి మందిలే. ధన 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 కడప కర్నూలైనా నిన్ను చూసే జనం విజిల్ కొట్టాలే.
ఎవడి ఉన్నది నీలోని దర్జా, అన్ని సెంటర్లు చేస్తావు కబ్జా. అరరే నీ స్టైల్కు ఫ్లాట్ అయిపోయా, పిచ్చ ఫ్లాట్ అయిపోయా నేను నే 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 నేను.
జాను ఏ జాను జిగర్ జాను, నీ జవానికి బాధే కొడతాను. నీ పొట్టి పొట్టి గౌను నన్ను కొట్టి రమ్మంటేను, నీ సయ్యాటకి సరదా సరదా పడతాను.
నీ అతరు బుడ్డి నేను, నీ చక్కెర బడ్డి నేను, నువ్వు అంటే తందానా అంటాను. ఏ పిల్ల బస్సు నేను అందాలే పట్టిస్తాను, నా ముద్దులతో మీ పాపానే కడతాను.
ధన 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 ఆంధ్ర తెలంగాణ అదిరే సూపర్ డూపర్ జోడి మందేలే. ధన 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 కడప కర్నూలైనా నిన్ను నన్ను చూసి జనం విజిల్ కొట్టాలే.
పచ్చకోక పెట్టినాది కేక, తోడలేక బాలకృష్ణుడా.
ఏ రెండు జండ్లకైక తెచ్చినది కాక పంచుకోవే పాల మీద.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీ తీర పట్టుకాడా.
ఏ వస్తానా పూల జంగడి, నీ తస్స చెక్క ఇస్తావా ముందామిడి.
చిలక పచ్చకోక పెట్టినాది కేక, తోడలేక బాలకృష్ణుడా. చిలక పచ్చకోక పెట్టినాది కేక, తోడలేక బాలకృష్ణుడా.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా. దంచు దంచు బాగా దంచు, ఆ దంచు దంచు బాగా దంచు.
I need claps for this song.
ఆ దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా. దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా.
దంచు దంచు బాగా దంచు, అరే దంచు దంచు బాగా దంచు. దప్పి పుట్టినా కాస్త నొప్పి పుట్టినా ఆగకుండా ఆపకుండా అందకుండా కందకుండా దంచవే మేనత్త కూతురా, అందకుండా కందకుండా దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండెలదరా. పోటు వెయ్యి పూత వయసు పొంగని ఎడమ చేత.